A P zero one న్యూస్కు స్వాగతం, సుస్వాగతం. ఏపీ జీరో న్యూస్ను షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Pensioners! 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 కొత్త పెన్షన్ విధానాన్ని వెంటనే, ఓల్డ్ పెన్షన్ విధానాన్ని వెంటనే. Our mission, our mission, our mission, our mission. కొత్త పెన్షన్ విధానాన్ని వెంటనే, కొత్త పెన్షన్ విధానాన్ని వెంటనే, కొత్త పెన్షన్ విధానాన్ని వెంటనే, ఓల్డ్ పెన్షన్ విధానాన్ని వెంటనే, ఓల్డ్ పెన్షన్ విధానాన్ని వెంటనే. Stop N P S! Stop N P S! Stop! N F I R! N F I R! I N T U C! I N T U C! I N T U C!
లో భాగంగా ఈరోజు గుత్తిలో ఉన్నటువంటి ప్రధానమైన మూడు సౌత్ సెంట్రల్ రైల్వే ఎంప్లాయీస్ సంఘ బ్రాంచులు, డీజిల్ షెడ్ బ్రాంచ్ మరియు ఓపెన్ లైన్ బ్రాంచ్ మరియు హెడ్ క్వార్టర్స్ బ్రాంచ్ వాళ్ళ ఆధ్వర్యంలో ఈరోజు ఇంతమంది మరి రాఘవయ్య గారి పిలుపు మేరకు ఈరోజు మేమంతా కూడా ఈ నెల జనవరి ఎనిమిది నుంచి పదకొండు వరకు రెండు వేల ఇరవై నాలుగు దేశంలో ఉన్నటువంటి అన్ని రైల్వే ముఖ్యమైనటువంటి సంస్థల ముందు, అంతేకాకుండా డిఆర్ఎం డిఆర్ఎంజిఎం కార్యాలయాల ముందు కూడా మేము నిరవధిక ఈ రిలే నిరాహార దీక్షలను అనేటివి మేము చేస్తూ చేపట్టాము. దాని కాలంలోనే ఎన్పిఎస్ కవరేజ్లో ఉన్నటువంటి కార్మికులు ఒక ఇద్దరు రిటైర్ కావడం జరిగింది. పదమూడు సంవత్సరాల సర్వీస్ను వాళ్ళు కేంద్ర ప్రభుత్వ సంస్థల్లో చేసి రిటైర్ అయినప్పుడు వాళ్ళు తీసుకున్నటువంటి ఈ పెన్షన్ ఎంత అంటే అక్షరాల రెండు వేల ఆరు వందల రూపాయలు. అంటే ఒక చీఫ్ ఓఎస్గా పనిచేసినటువంటి ఒక ప్రభుత్వ ఉద్యోగికి దాదాపు రిటైర్ అయ్యే నాటికి ఆయన శాలరీ ఎంత అంటే దగ్గర దగ్గర ఎనభై వేల రూపాయలు ఉన్నటువంటి ఆయన మంత్లీ శాలరీ అనేది రిటైర్ అయ్యే నాటికి న్యూ పెన్షన్ విధానం వల్ల ఆయన పొందినది ఎంత అంటే రెండు వేల ఆరు వందలు మాత్రమే. అంటే వాళ్ళందరం కూడా మనమందరం కూడా ఒకటి ఒకటి రెండు వేల నాలుగును కూడా ఒక బ్లాక్ డేగా ఒక కార్మికులకు ఒక కష్టాన్ని తీసుకొని వచ్చినటువంటి ఒక దినంగా మనం పరిగణించి బ్లాక్ డేగా నల్ల బ్యాడ్జీలతో నల్ల జెండాలతో మన నిరసన తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉందనేసి ఈ సందర్భంగా కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను సోదరులారా. ఒక ఉద్యోగి రిటైర్ అయినప్పుడు ఖచ్చితంగా ఆయన లాస్ట్ బేసిక్ శాలరీలో ఎంతైతే ఉందో దానికి యాభై శాతం అనేది గ్యారంటీడ్ పెన్షన్గా అందించడం జరుగుతుంది. అంతేకాకుండా ఆయన మరణానంతరం కూడా తన భాగస్వామికి, ఒకవేళ తన భాగస్వామి కూడా చనిపోతే వాళ్ళ మీద డిపెండ్ అయినటువంటి అన్మ్యారీడ్ డాటర్స్ కానీ, అన్మ్యారీడ్ సన్స్ కానీ, లేకుంటే విడో డాటర్స్ కానీ వాళ్ళకు కూడా సెకండరీ ఫ్యామిలీ పెన్షన్ రూపంలో అందించడం జరుగుతుంది ప్రస్తుతం. కానీ ఈ పరిస్థితి అనేది ఈ కొత్త పెన్షన్ విధానం అమలయ్యేటువంటి కార్మికులకు ఇది లేదు.